ముడుమాలలో మెగాలిథిక్ సైట్ కంటే ముందు మైక్రోలిథిక్ ఏజ్ కూడా కనిపిస్తుంది. షార్ప్ ఎడ్జ్ చిరు కత్తి కనిపిస్తుంది ఇక్కడ. మనం ఇంతకుముందు చిన్న చిన్న రాతి పనిముట్లు చూసాం, ఇదేమో మైక్రోలిథిక్ టూల్స్ మనకు కనిపిస్తున్నాయి. అంటే సుమారుగా ఒక ఆరు వేలు ఏడు వేల ఏళ్ళ సంవత్సరాల కిందటి నుంచి మానవ అలికిడి ఇక్కడైతే మనకు కనిపిస్తోంది. ఇది చిరుకత్తి మొత్తం ఇక్కడ మొత్తంగా తీసేసి గ్రిప్ ఉండడం కోసం మనకి పట్టు కనిపిస్తుంది చూసారా. సో ఇదేం చే- ఇట్లా జంతువులని చీల్చడానికి పనికొచ్చేటువంటి చిరుకత్తి, మైక్రోలిథిక్ ఏజ్కి సంబంధించింది. ఇది mudumala talks. నేను మీ Discovery Man reddyratnakarreddy. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man reddyratnakarreddy. Thank you. ముడుమాలలో megalithic site కంటే ముందు మైక్రోలిథిక్ ఏజ్ కూడా కనిపిస్తుంది. షార్ప్ ఎడ్జ్ చిరు కత్తి కనిపిస్తుంది ఇక్కడ. మనం ఇంతకుముందు చిన్న చిన్న రాతి పనిముట్లు చూసాం, ఇదేమో మైక్రోలిథిక్ టూల్స్ మనకు కనిపిస్తున్నాయి. అంటే సుమారుగా ఒక ఆరు వేలు ఏడు వేల ఏళ్ళ సంవత్సరాల కిందటి నుంచి మానవ అలికిడి ఇక్కడైతే మనకు కనిపిస్తోంది. ఇది చిరుకత్తి మొత్తం ఇక్కడ మొత్తంగా తీసేసి గ్రిప్ ఉండడం కోసం మనకి పట్టు కనిపిస్తుంది చూసారా. సో ఇదేం చే- ఇట్లా జంతువులని చీల్చడానికి పనికొచ్చేటువంటి చిరుకత్తి, మైక్రోలిథిక్ ఏజ్కి సంబంధించింది. ఇది mudumala talks. నేను మీ Discovery Man reddyratnakarreddy. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man reddyratnakarreddy. Thank you.